నమస్కారం, మీకందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మీరు విన్నారేమో రైతే రాష్ట్రమునకు బాసటని. కానీ ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు రైతులు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇలాంటి మాటలు చెప్పడమే కాదు, వాటిని పాటిస్తున్నారు కూడా. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ గారు రెండు పెద్ద పథకాలను ప్రారంభించారు. ఒకటి dhan dhanya krishi yojana మరియు dalhan aatmanirbhar mission. ఈ పథకాలతో దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు లాభపడుతుంది. మోదీ గారు ఒక పర్యటన సందర్భంలో అన్నారు, రైతుల ముఖాల్లో సంతోషం కనబడితేనే నాకు నిజమైన సంతోషం. రైతులు బాగుంటేనే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుందని, రైతులు లేనిదే మనం బ్రతకలేం. ఈ మాటలతో ఆయన రైతుల పట్ల ఉన్న గౌరవాన్ని మరోసారి నిరూపించారు. dhan dhanya krishi yojana పంటల ఉత్పత్తి పెంపు కోసం రూపొందించబడింది. ఈ పథకం ద్వారా రైతులు అధిక దిగుబడులు పొందేందుకు అవసరమైన సాంకేతిక సహాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించేందుకు సస్య రక్షణ పద్ధతులు, ఆధునిక యంత్రాలు, నీటి వసతులు వంటి అంశాలపై ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ప్రత్యేకించి చిన్న రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తి నిల్వ కేంద్రాలు, ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఈ పథకం ద్వారా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. dalhan aatmanirbhar mission ఇది పప్పు దినుసుల సాగును ప్రోత్సహించే ముఖ్యమైన కార్యక్రమం. మన దేశం ఇప్పటికీ పప్పు దినుసుల దిగుమతులపై ఆధారపడుతుంది. కానీ ఈ పథకం ద్వారా రైతుల పప్పు దినుసులను విస్తారంగా సాగు చేస్తే భారత్ స్వయంపూర్ణంగా మారుతుంది. రైతులకు విత్తనాలు, ఎరువులు, సాగు పద్ధతులపై శిక్షణ, మార్కెట్ గ్యారంటీ మరియు మద్దతు ధరలు ప్రభుత్వం హామీ. ఇది రైతులకు స్థిరమైన ఆదాయం మరియు దేశానికి ఆహార భద్రత రెండింటినీ అందిస్తుంది. ప్రధాని మోదీ గారు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ రెండు పథకాల అమలుకు కేంద్రం ముప్పై ఐదు వేల కోట్లకు పైగా నిధులను కేటాయించింది. ఇది వ్యవసాయ రంగంలో కొత్త దిశగా ముందడుగుంది. పాత విధానాలను మార్చి రైతుకు ప్రత్యక్ష లాభం చేకూర్చేలా కొత్త విధానాలు అమలు చేస్తామని ఆయన స్పష్టంగా చెప్పారు. రైతులే కొత్త భారతాన్ని నిర్మిస్తారని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో మోదీ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పలు మద్దతు కార్యక్రమాలను తీసుకువచ్చింది. ప్రధాని Modi Kisan soil health cards, Pradhan Mantri Krishi Sinchai Yojana, నీటి పరిరక్షణ పథకాలను వంటి కార్యక్రమాలు. వీటి వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడింది, వ్యవసాయ ఉత్పత్తి పెరిగింది. ఇప్పుడు dhan dhanya krishi yojana మరియు dalhan aatmanirbhar మిషన్తో భారత వ్యవసాయం ఆధునికర దిశగా ముందుకు సాగుతుంది. ఇవి కేవలం పథకాలు మాత్రమే కాకుండా రైతు స్వయంగా ఇది రైతులకు స్థిరమైన ఆదాయం మరియు దేశానికి ఆహార భద్రత రెండింటినీ అందిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ రెండు పథకాల అమలుకు కేంద్రం ప్రభుత్వం ముప్పై ఐదు వేల కోట్లకు పైగా నిధులను కేటాయించింది. ఇది వ్యవసాయ రంగంలో కొత్త దిశగా ముందడుగుంది. పాత విధానాలను మార్చి రైతుకు ప్రత్యక్ష లాభం చేకూర్చేలా కొత్త విధానాలు అమలు చేస్తున్నామని ఆయన స్పష్టంగా చెప్పారు. రైతులే కొత్త భారతాన్ని నిర్మిస్తారు అని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో మోదీ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పలు మద్దతు కార్యక్రమాలను తీసుకువచ్చింది. P M Kisan, soil health cards, Pradhan Mantri Krishi Sinchai Yojana, నీటి పరిరక్షణ పథకాలు వంటి కార్యక్రమాలు రైతు జీవితాన్ని బలోపేతం చేశాయి. వీటి వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడింది, వ్యవసాయ ఉత్పత్తి పెరిగింది. ఇప్పుడు dhan dhanya krishi yojana మరియు dalhan aatmanirbharta మిషన్తో భారత వ్యవసాయం ఆధునిక ఆధునిక దిశగా ఇప్పుడు dhan dhanya krishi yojana మరియు dalhan aatmanirbharta మిషన్తో భారత వ్యవసాయం ఆధునిక దిశగా ముందుకు సాగుతుంది. ఇది కేవలం పథకాలు కావు, రైతు స్వయం సమృద్ధికి మార్గదర్శకాలు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే ఆలోచనను మోదీ గారు మరోసారి ప్రాక్టికల్ గా చూపిస్తున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.